నా పేరు నవీనే.
సో ఇప్పుడు బై ఎలక్షన్ వస్తాయి కదా, మళ్ళీ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
ఇక ఏ పార్టీ అంటే మేము అంతా బీఆర్ఎస్, ఎప్పటికెలో బీఆర్ఎస్కే ఇస్తాం.
ఎందుకని?
ఎందుకంటే మాకు ఉన్న ఎమ్మెల్యే అట్లుండే, టీఆర్ఎస్ పథకాలు అట్లుండే అన్నట్టు దానికే ఇస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక మేము
ఉమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది?
చూస్తూనే ఉన్నాం కానీ యూట్యూబ్లో అన్నీ ఎట్లా తిడుతురు,
ఉమ్. ఏం చేయట్లేదు అసలు పని?
ఏం లేదు, ఏం చేస్తలే మాకైతే.
ఉమ్,
మా దగ్గర ఏం మా బస్సులో ఏం ఒక్క పని అయినట్టు కూడా మాకు ఏం అనిపిస్తలే.
ఉమ్. ఓకే. ఇప్పుడు బీఆర్ఎస్లో వాళ్ళ భార్యకు టికెట్ ఇద్దామంటారు, ఆమెకు టికెట్ ఇస్తే ఓటేస్తారా?
వేస్తాం అన్న, ఎవరికి ఇచ్చినా బీఆర్ఎస్లో ఎవరికి ఇచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఓటు మాత్రం బీఆర్ఎస్కి ఇస్తాం. సీట్ ఎవరు కానీ అని హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాం,
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
కన్ఫర్మ్ బీఆర్ఎస్కి ఇస్తాం.
ఇప్పుడు గో- గోపినాథ్ పరిపాలన ఎట్లుండేది, ఆయన చేసిన అభివృద్ధి అంటే ఏం చెప్తారు?
మంచిగానే చేసిండు అన్న,
ఉమ్,
అన్నీ మంచిగానే చేసిండు మాకైతే.
ఉమ్, ఉమ్.
ఏ పని అన్నా అయిపోతుండే. ఎమ్మెల్యే దగ్గరకు పోక ముందుకే మాకు పనులు అయిపోతుండే, అట్లుండే మాకు.
ఆ, ఓకే. ఇప్పుడు ఇంకా స్థానికంగా సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా?
మా బస్సులో మా బస్సులో అయితే ఒక్క పని కాలే,
ఉమ్.
ఒక్క పని కాలే మా బస్సులో. మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు, దానికోసం తిరగనీకి వచ్చిర్రు.
ఆ, ఆ, చెప్పు.
సేతుపత్రం అది మేము తీసుకొని పోయినాం మా దగ్గర బస్సు ఇది డెవలప్మెంట్ వర్క్ కోసం. మేము అడగలేమని పోయి మేము వాడే మాకు ఫోన్ చేసి వేరే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అడిగారు, సరే అన్న ఇట్లా మన బస్సుకి ఏం డెవలప్మెంట్ ఉంది, మా డాడీ ప్రెసిడెంట్ ఉండే, మీ బస్సుకి ఏమైనా వర్క్ కావాలంటే చేపిస్తామని అన్నాడు.
ఉమ్.
సరే చేపిస్తా అన్నాడు. ఏ పార్టీ అయినా మాకు పార్టీతో ఏం సంబంధం లేదు, ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళ దగ్గర పోదాం అన్నట్టు మేము కూడా సరే అని చెప్పి అది ఒక లెటర్ ప్యాడ్ కొట్టుకొని వెళ్ళాం. లెటర్ ప్యాడ్ కొట్టుకొని పోయినాక మన బస్సులోనే ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆడు కాంగ్రెస్ వాడు. అరే ఇలా బీఆర్ఎస్ వాళ్ళ అలా పనులు చేస్తారా, అలా లెటర్ ప్యాడ్ ఎందుకు తీసుకోవాలా అని చెప్తుండు. అటు బస్సు వాడే మళ్ళీ కాంగ్రెస్ వాడు అట్లా అంటాడు.
ఆ, ఆ.
ఆడు బస్సుకి పని చేయాలి, బస్సు కోసం చేస్తుంటే అరే మా బస్సు వాళ్ళు వచ్చిర్రు అన్న తీసుకొని చేయి, ఓడైతే ముందు మేమేం కొట్లాడుకున్నా ఒకటి పార్టీలు వేరున్నా మా బస్సుకి పని అవుతుందని చెప్తాడా ఓడనా అవలగాడు, ఏ అలా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్తాడా?
బస్తీ కోసం పని చేయాలి. ఆ. బస్తీ పని.
బస్సుకి పని కావాలి.
ఉమ్, ఉమ్,
తర్వాత ఉన్న పెద్ద లీడర్ కూడా ఆయన తిట్టి బయటకు పంపించిండు.
ఉమ్,
సరే అలా రెస్పాన్స్ మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఎలక్షన్లు కాబట్టి అందరు వస్తారు, మాట్లాడతారు, ఆ పని ఎంతవరకు చేస్తారు అనేది అయితే తెలియదు ఎవరికి, ఇప్పటివరకు అయితే తెలియదు.
ఉమ్,
ఇక మాకు మా ఫైలు రెడీ ఉంది, మా చెక్ శాంక్షన్ అయిపోయింది, మాది drainage under ground drainage line అది శాంక్షన్ అయింది నైంటీ ఫైవ్ ల్యాక్స్కి.
ఉమ్, ఉమ్.
అది చెక్ పాస్ అయింది. అది ఏడుందో ఎవరి దగ్గర ఉందో ఎవడు అసలు చెప్తే పట్టించుకున్న అది కూడా లేదు.
ఆ.
ఎంపీ దగ్గరికి పోయినా ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పోతే ఎంపీ దగ్గర అన్నారు, ఎంపీ దగ్గర పోతే జిహెచ్ఎంసీ పరిధిలో అన్నారు, కార్పొరేషన్ కింద వస్తుందని చెప్పారు. కార్పొరేషన్ దగ్గర పోతే వాడేమంటుండు, మీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఆపుతురు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి మన కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఎటు తిరిగి ఎవరి దగ్గర పని అయితే అవుతలే.
ఉమ్,
ఇదైతే ఫిక్స్.
అయితే ఇప్పుడు కేసీఆర్ అప్పుడు పథకాలు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కానీ ఇవన్నీ అప్పుడు ఎట్లున్నది?
వచ్చినాయన. ఇప్పుడు ఈడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తున్న రేవంత్ రెడ్డి ఇస్తున్న డబల్ బెడ్రూమ్లో ఓన్వి కేసీఆర్ కట్టినవి అవి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది? ఆ.
దానికి పెయింటింగ్ వేయించి వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. పెయింటింగ్ వేయించి ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తున్నా అని ఓన్కి ఇస్తాడు అవి. సరే అట్లా ఆటోలు బతుకుతున్నారు, ఆటోలో బతుకులు ఏమైనాయి?
ఉమ్. ఇప్పుడు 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 అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది?
బస్సులు ఏంటి ఫ్రీ బస్సులు
పథకం
ఏడొస్తున్నాయి అన్న, ఒక్కటి రాలేవు, పాతవే ఇచ్చిండు. ఇప్పుడు నీకు పెద్ద మనిషి ఇంతకుముందు మాట్లాడినా, ఆయన పాతది, ఆయన పాతగా వచ్చిందే.
అదే. ఉమ్.
కేసీఆర్ వచ్చినప్పుడు శాంక్షన్ అయింది ఎలక్షన్ బిఫోరు. తర్వాత కేసీఆర్ ఇప్పుడు మొన్న అంటే ప్రభుత్వం పోయింది కాబట్టి ఈయన ఇచ్చిండు అంతే.
ఉమ్, ఉమ్.
అది వచ్చింది కేసీఆర్ పీరియడ్లోనే మాకు మా ఊళ్ళకి వచ్చినాయి.
ఆ. రేషన్ రేషన్ కార్డులు కూడా రేషన్ కార్డులు కూడా.
మా బస్సుల దగ్గర ఎన్ని ఇళ్ళు వచ్చినాయి కాక? మన బస్సులో ఎన్ని వచ్చాయి? ఏ ఓన్కి రాలే, ఓన్కి వచ్చినాయి అన్న రేషన్ కార్డులు అంటావు నువ్వు.
ఆ.
రేషన్ కార్డు రాలే, ఏం రాలే మా బస్సులో ఒక్కోనికి.
ఉమ్.
ఓన్కి వచ్చినాయి చూపిమను, ఓన్కి రాలే.
ఆ.
మరి ఓన్ గ్యాస్ ఎంత తొమ్మిది వందల యాభై రూపాయల, ఐదు వందలు అన్నాడు ఆడు.
గ్యాస్ గ్యాస్ కానీ, నీళ్ళు కానీ, మన జీరో బిల్లు కానీ. ఉమ్.
సరే అన్నాడు ఓరు తొమ్మిది వందల ఐదు రూపాయలు కట్ అవుతుంది ఇప్పుడు కూడా. ఫ్రెష్ డీడీ నా దగ్గర ఉన్నది,
ఉమ్, ఉమ్.
తొమ్మిది వందల ఐదు రూపాయలు డీడీ.
ఉమ్.
ఏం చేసినాడు? నా కరెంట్ బిల్ గుద్దవాళ్ళకి వస్తుంది నాకు.
ఓకే.
నాకు ఎప్పుడు రాలే ఇంతవరకు అంత గుద్దవాళ్ళ బిల్లు వస్తుంది. మరి
అదే అదే అదే. సో మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా ఉంటుంది?
అర్జు
మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ఏ కొడుతుంది అన్న, తెలుస్తుంది కదా. కొడుతుంది అని చెప్పొద్దు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్, కానీ కన్ఫర్మ్ బీఆర్ఎస్ఏ కొడుతుంది.
కొడతా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ కొడుతుంది అనుకుంటున్నాం.
రైట్
కొట్టాలి, కొడితేనే ఏమైనా మార్పు వస్తుంది, పైన మార్పు వస్తుంది.
రైట్ అన్న, thank you.
ఓకే.